Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కేంద్ర ప్రభుత్వం పడిపోతే జమిలి ఎన్నికలపై సందేహాలెన్నో. కేంద్ర రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని ప్రధాని మోదీ బలంగా కోరుకుంటున్నారు. తరచూ ఎన్నికలు రావడం వల్ల డెవలప్మెంట్ నిలిచిపోతుందని చెబుతున్నారు. అయితే ఈ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం లభిస్తుందా? కేంద్ర ప్రభుత్వమే పదవీ కాలానికి ముందు పడిపోతే అప్పుడేం చేస్తారు? జమిలి ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టడంతో దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఒక దేశం ఒకే ఎన్నిక భావనతో ముందుకొచ్చిన జమిలీ బిల్లుతో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఆటంకం లేని పాలన కోసం మొదలైన కసరత్తు ఎలాంటి ముగింపునిస్తుంది? ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో కూలిపోతే తదుపరి సార్వత్రిక ఎన్నికల వరకు రాష్ట్రపతి పాలన విధించడమో, మధ్యంతర ఎన్నికలు నిర్వహిస్తే మిగిలిన గడువుకే కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. మరి కేంద్రంలో ప్రభుత్వమే మధ్యలో పడిపోతే అప్పుడు ఏం చేస్తారనే కీలక ప్రశ్నకు సరైన సమాధానం లభించడం లేదు. one nation one election అంటూ గత దశాబ్ద కాలంగా bjp నినదిస్తోంది. వివిధ దశలు చర్చలు జరిగిన తరువాత ఎట్టకేలకు పార్లమెంటు ముందుకొచ్చింది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనే ఈ ప్రతిపాదనకు పార్లమెంట్లో రెండు బై మూడు వంతు మెజారిటీ అవసరం. ప్రస్తుతం కేంద్రంలో అధికారం చలాయిస్తున్న ఎన్డీఏకి ఆ స్థాయిలో బలం లేకపోవడంతో ప్రతిపక్షాల మద్దతు అవసరం. ఇంతటి కీలకమైన బిల్లుకు ప్రతిపక్షాల ఆమోదం తెలుపుతాయా లేదా అనే విషయం పక్కన పెడితే ఈ బిల్లుపై కొన్ని సందేహాలు జమిలీ బిల్లుకు చిక్కులు తెచ్చేలా కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనేది ఈ బిల్లు ముఖ్య ఉద్దేశ్యం. దీనికి ప్రాతిపదికగా రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలను తీసుకున్నారు. ఆ సమయానికి దేశవ్యాప్తంగా ఉన్న అసెంబ్లీలను రద్దు చేసి పార్లమెంటుతో పాటే రాష్ట్రాల శాసనసభలకు ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపాదిస్తున్నారు. ఈ ఎన్నిక తర్వాత దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా పదవీ కాలానికి ముందే సభ్యుల విశ్వాసం కోల్పోయి మధ్యంతర ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే తదుపరి సార్వత్రిక ఎన్నికల వరకు మిగిలిన పదవీ కాలానికి ఎన్నిక నిర్వహిస్తామని బిల్లులో స్పష్టం చేశారు. అయితే రాష్ట్రాల వరకు దీనిపై క్లారిటీ ఉన్నా కేంద్ర ప్రభుత్వమే పార్లమెంటు విశ్వాసాన్ని కోల్పోతే అప్పుడు ఏం చేస్తారనేది మిస్టరీగా మారింది. మన దేశంలో మధ్యంతర ఎన్నికలు జరగడం అనేది కొత్తేమీ కాదు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హర్యానా, కేరళ రాష్ట్రాలకు మధ్యంతరం రావడంతో బ్రేక్ పడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో కేంద్ర ప్రభుత్వం రద్దు కావడంతో పార్లమెంటుకు రాష్ట్రాల కన్నా ముందే ఎన్నికలు నిర్వహించాల్సి వచ్చింది. ఈ క్రమంలో అన్ని రాష్ట్రాల ఎన్నికలు రకరకాల సమయాలలో జరగడం మొదలైంది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య మైనారిటీ ప్రభుత్వాలు ఏర్పడడంతో పార్లమెంటుకు మధ్యంతర ఎన్నికలు జరిగాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యూపీఏ, ఎన్డీఏ ప్రభుత్వాలు సంపూర్ణ మెజారిటీతో ఏర్పడ్డాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో bjp కి సింగిల్గా మెజారిటీ ఉండడంతో ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో bjp కి సొంతంగా బలం లేకపోయినా ఎన్డీఏ కూటమి పార్టీల మద్దతుతో మోదీ ప్రభుత్వం మూడవసారి కొలువుదీరింది. ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వానికి ముప్పేమీ లేకపోయినా భవిష్యత్తులో కూటమి మధ్య భేదాభిప్రాయాలు పొడచూపితే పరిస్థితి ఎక్కడికైనా దారితీయొచ్చు. అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిది తరువాత ఏ పార్టీకి సంపూర్ణ మెజారిటీ లభించకపోతే మన దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఎంతటి స్థిరత్వంతో పనిచేశాయనే అనుభవం ఉంది. ఈ పరిస్థితులలో జమిలి ఎన్నికల బిల్లులో ఈ ప్రశ్నకు ఎలాంటి సమాధానం లభిస్తుందనే ఆసక్తి వ్యక్తమవుతోంది.